కర్నూలులోని అంబేద్కర్ భవన్లో టిఎంఆర్ 99 వరల్డ్ షాప్ యజమానులు లక్కీ డ్రా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి, ఆయన సతీమణి విజయ మనోహరి పాల్గొన్నారు. టిఎంఆర్ 99 వరల్డ్ కర్నూలు నగరంలోని షరీఫ్ నగర్లో ఉందని, ఈ షాపులో ఏ వస్తువు కొన్నా 99 రూపాయలు మాత్రమేనని, అలాగే 1000 రూపాయలు షాపింగ్ చేసిన కస్టమర్లకు లక్కీ డిప్ ద్వారా 10 మంది కస్టమర్లను ఎంపిక చేసేవారికి విలువైన బహుమతులు అందించారు. 6 నెలలకు ఒకసారి లక్కీ డిప్ తీస్తామని షాపు యజమాని తబితా తెలిపారు. చదువుకున్న యువత ఉద్యోగాల కోసం కాకుండా తబితా మరియు రవిలను ఆదర్శంగా తీసుకుని వ్యాపార రంగంలో రాణించాలని కోరారు.
టిఎంఆర్ షాపు వాళ్ళు ఈరోజు లక్కీ డిప్ పెట్టడం జరిగింది. లక్కీ డిప్లో దాదాపు 10 మందికి ప్రైజెస్ అనౌన్స్ చేసినారు. 10 కూడా కాస్ట్లీ ప్రైజెస్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. అంతేకాకుండా దాదాపు 4 సంవత్సరాల నుంచి ఈ షాప్ ఓపెన్ చేసినప్పటి నుంచి కస్టమర్స్లో నమ్మకాన్ని కలిగించి ఎంతోమంది కస్టమర్స్ని సంపాదించి ఈరోజు 2000 కూపన్లకు డిప్పు ఏర్పాటు చేయడం అంటే నాకు తెలిసి ఎక్కడ 2000 కూపన్స్తో డిప్పు ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఇది ఒకటే ఉంటుంది. రవి గారు, సబిత ఇద్దరు కూడా బ్రహ్మాండంగా ఆ బిజినెస్ ముందర తీసుకుపోతూ 6 మంత్స్లోనే ఇంత గ్రోత్ తీసుకొని రావడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఈరోజు వీళ్ళని ఆదర్శంగా తీసుకోవచ్చు. ఎందుకంటే జాబ్ లేదు, మేము యంగ్స్టర్స్ము, ఉద్యోగాలు రాలేదని అందరినీ తిట్టుకుంటూ ఉండకుండా వాళ్ళే వ్యాపారం మొదలుపెట్టి వాళ్ళతో పాటు దాదాపు 20-30 మందికి వాళ్ళు ఉపాధి ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం. మిగతా వాళ్ళందరూ కూడా ఇట్లా ఆదర్శంగా తీసుకొని వ్యాపారం చేసుకోవాలి తప్ప ఉద్యోగాలు రాకూడదని కాదు. డెడికేటెడ్గా వ్యాపారం చేస్తే డెఫినెట్గా సక్సెస్ ఉంటుందనే దానికి రవి, సబిత ఇద్దరు కూడా ఎగ్జాంపుల్ అని చెప్పచ్చు. ఇంకా వాళ్ళు ఈ వ్యాపారంలో దినదినాభివృద్ధి చెంది ఇంకా 5-6 బ్రాంచీలు ఓపెన్ చేసి కర్నూలులో ఇలాంటి లక్కీ డిప్ ద్వారా కర్నూలు ప్రజలు అన్ని ప్రాంతాల వారికి సర్వీస్ ఇచ్చే స్థాయికి వాళ్ళు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వచ్చేసి టిఎంఆర్ 99 వరల్డ్ అనే షాప్ అయితే రన్ చేస్తున్నాను. సో ఎవ్రీ 6 మంత్స్ మనకు లక్కీ డ్రా ఉంటుంది. వచ్చిన కస్టమర్స్ని మనం డిసప్పాయింట్ చేయకుండా ఒక 1000 రూపాయల కొనుగోలుపై ఒక లక్కీ డ్రా అనేది పెట్టడం జరిగిందనమాట. సో అదే సందర్భంగా ఈ రోజు వచ్చేసి లక్కీ డ్రా ఓపెనింగ్ ఉంది. సో ఆ సందర్భంగా ఇక్కడ మనం లక్కీ డ్రా ఫంక్షన్ ఏర్పాటు చేశామన్నమాట. ఎస్వి మోహన్ రెడ్డి సార్ గారు అలాగే విజయ్ మనోహర్ మేడం గారు కూడా విచ్చేశారు. సో లక్కీ డిప్లో చాలామంది 10 ప్రైజెస్ గెలుచుకున్నారు. చాలా పెద్ద పెద్దవే, మరి సోఫా కమ్ బెడ్, టీవీ, మరి అలాగే మొబైల్ ఫోను, చాలా ఉన్నాయి అట్లా చూసుకుంటే. సో 10 ప్రైజెస్ అయితే పెట్టామన్నమాట. సో అందరికీ గెలిచిన వాళ్ళు, విన్ అయిన వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thank you so much.
Madam, ఎంత కొనుగోలు పైన ఈ ప్రైజెస్?
1000 రూపాయలు కొనుగోలు పైన, అంటే ఎనీ ఐటమ్ 99 రూపీస్ మాత్రమే. మన షాప్లో టిఎంఆర్ 99 వరల్డ్ షాప్లో వచ్చేసి ఏ ఐటమ్ అయినా తీసుకోండి, కేవలం 99 రూపాయలు మాత్రమే. ఈ షాప్ వచ్చేసి షరీఫ్ నగర్లో రన్ చేస్తున్నాము. సో చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. మన ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్ ఉంది. సో దాంట్లో కూడా చాలా మంది ఫాలోవర్స్ అయితే ఉన్నారండి. చాలా బాగా.
ఇది ఎన్నో లక్కీ డ్రా మేడం?
ఇది వచ్చేసి మనకు థర్డ్ లక్కీ డ్రా. ఫస్ట్ వచ్చేసి మనము వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, అలాగే ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఇచ్చాము. 30 కన్సోలేషన్ ఇచ్చాము. సెకండ్ వచ్చేసి సెకండ్ లక్కీ డ్రాలో స్కూటీ ఇచ్చాము. ఇప్పుడు ఇది థర్డ్ లక్కీ డ్రాలో 10 ప్రైజెస్ పెట్టామన్నమాట. సో ఇది విషయం.
మీ పేరు మేడం?
నా పేరు తబిత, తను పార్ట్నర్, నా పార్ట్నరు రవి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.